భగవద్గీతతో ధ్యాన విహారము భక్తి నొనర్పగ పరుగున రండీ. సొగసున దానిని చూడగనయ్యడు సులువగు త్రోవను చూపెదనండి. భగవద్గీతతో ధ్యాన విహారము భక్తి నొనర్పగ పరుగున రండీ. సొగసుగ దానిని చూడగనయ్యడు సులువగు త్రోవను చూపెదనండి. భారత యుద్ధపు పరిసర భూముల బయలుదేరిన భాగ్యమండి. ధీరుడు వ్యాసులు స్థిరముగా నాటిన దివ్యోద్యాన క్షేత్రము సుండి. భారత యుద్ధపు పరిసర భూముల బయలుదేరిన భాగ్యబండి. ధీరుడు వ్యాసులు స్థిరముగా నాటిన దివ్యోద్యాన క్షేత్రము సుండి. రహినిల కృష్ణుడు రక్తితో పార్థుని రథమును నడిపిన రంగం బండి. ఇహ పర సుఖకర హేతుభూతముల నిన్నియో యాతడు పన్నినదండి. రహినిల కృష్ణుడు రక్తితో పార్థుని రథమును నడిపిన రంగం బండి. ఇహ పర సుఖకర హేతుభూతముల నిన్నియో యాతడు పన్నినదండి. ఇలపైనది పది ఎన్మిది యౌయక రంభుల పరిమితి రాజిలునండి. సలలితముగనట సప్త శతంబుల సద్వృక్షంబులు చెలుగున సుండి. ఇలపైనది పది ఎన్మిది యౌయక రంబుల పరిమితి రాజిలునండి. సలతిలమునగట సప్త శతంబుల సద్వృక్షంబులు చెలగును సుండి. ఎప్పుడు వాడని పువ్వులు సుండి, ఎప్పుడు కుల్లని ఫలములు సుండి. తప్పక మనమా ధ్యానానికి జని తలకుక కొన్నిటి దెత్తము రండి. ఎప్పుడు వాడని పువ్వులు సుండి, ఎప్పుడు కుల్లని ఫలములు సుండి. తప్పక మనమా ధ్యానానికి జని తలకుక కొన్నిటి దెత్తము రండి. ఓం శ్రీ కృష్ణార్పణం.